ఈరోజు అయితే చాలా స్పెషల్. ఈరోజు చాలా స్పెషల్ అనమాట. ఈరోజు మా గ్రామ దేవత జాతర అనమాట, గంగాలమ్మ తల్లి. అందుకే మా అమ్మ పొద్దున్నే తెల్లాకట్ల 3 గంటలు లేపేసి బూర్లు వండుదాం, బూర్లు అయితే వండేస్తున్నాం. ఇదిగో తెల్లారగట్ల అనమాట, అంతగా లైట్ ఉంది బూర్లు. ఇది మా అమ్మ అయితే కలిపేస్తుంది, పెనలు పడిసేస్తుంది. అయినా దేవుడు తింటారేంటి, దేవుడి పేరు చెప్పి మనమే తినేస్తాం ఇవన్నీ. దేవుడు పెడతాం అంతే, దేవుడి పేరుని చెప్పి దేవుడు తింటాడు వచ్చి, నిజంగా మనమే తినేస్తాం. ఇది దేవుడికి అది ప్రసాదం అయితే పెట్టేసాం శుభ్రంగా. దేవుడి ప్రసాదం ఉపహారం గంగాలమ్మ తల్లి దేవతకి, దేవుడి దేవతకి ప్రసాదం పెట్టేసాం. ఒక మూల చెంబులు నీళ్ళు పోసేసి ఇది ఇలా పెట్టేసాం. సో ఈసారి అయితే సాంబ్రాణి పొగ అయితే వేయాలంట అక్కడ ప్రసాదాలకి. ఇది సాంబ్రాణి పొగ శుభ్రంగా ఎంతో కష్టపడి సాంబ్రాణి అయితే రాజేసి పొగ వేసేసాను. అది పొగ కనబడుతుందా మీకు? సాంబ్రాణి పొగ అయిపోయింది. అసలు ఈరోజు మ్యాటర్ని చెప్తే ఎక్కడ పాయింట్, ఈరోజు మా ఊర్లో నీళ్ళు లేవు. అంటే 2 రోజుల నుంచి కొలైపోయింది, నీళ్ళు అనేవి లేవు. ఇదిగో డ్రమ్ములు ఖాళీ చూడండి, ఇదిగో ఇదిగో డ్రమ్ మొదటి ఇదిగో ఖాళీ, నీళ్ళు లేవు. స్నానం చేద్దాం నీళ్ళు లేవు. అయినా ఏం చేస్తాం, స్నానం చెయ్యాలి, ఈరోజు పండగ. అందుకని తగ్గేదే లేదంటూ ఇదిగో ఈ గుండుగుతో నీళ్ళు వేసుకున్నాం శుభ్రంగా గ్యాస్ మీద. ఈ నీళ్ళతో సరిపెట్టుకోవాలి, తల స్నానం చేయాలి నీళ్ళతో. అలా స్నానం చేసేసి శుభ్రంగా మధ్యాహ్నం అయింది, భోజనాలకి అయితే వచ్చాను. కానీ క్యూ చూస్తే మాత్రం నాకు భయం వేసేసింది. ఎందుకంటే వేసవికాలం ఒకటే, పైనుంచి ఎండ, ఇక్కడ క్యూలో లైన్ ఇరికేస్తున్నారు, గుంపులు తోసేస్తున్నారు. అయినా ఏదో అలా కష్టపడి లైన్లో వెయిట్ చేసిన అలాగా చూడండి జనం ఎంతమంది ఉన్నారు. లైన్లోకి వచ్చాను, సగం దూరం వచ్చాను లైన్లో. జనం చూసారు కనబడుతున్నారు, ఇదిగో జనం ఏదో మంచి డిఫరెంట్గా చూస్తున్నారు, ఏదో చేసేస్తున్నాను అన్నట్టు. వీడియో తీస్తుంటే ఎందుకు అలా చూస్తారు నాకు అర్థం కాదు. ఇంకా ఎక్కడ ఉన్నాం మనం, అంతే కదలం, కదులుతలేదు లైన్. ఎక్కడ కదులుద్ది, మధ్యలో దూరేస్తుంటేనే కదలదు. దేవుడి భోజనాలు కూడా ఎందుకంటే ఇలా చేయడం నాకు అర్థం కాదు, దూరేయడం ఎలాగటనే. ఫైనల్గా అయితే నాకైతే దొరికేసింది భోజనం అయితే తినేస్తున్నాను. ఇదిగో ఈ లోపల మా కోడలు గారు అయితే ఏది కావాలన్నారో దానికోసం ఇచ్చాం. ఇది ఒక్కటి కాదు 100 రకాలు తీస్తుంది. నాకు అది కావాలి ఇది కావాలంటున్నా, ఒక్కటి తీస్తలేదు. ఇదిగో చూసారా, అందాక తీసింది, ఇప్పుడు ఇది ఇదిగో ఇదిగో ఎలా తీస్తుంది ఈ పిల్ల, ఎలా చూస్తుందో చూసారా. అస్సలు ఇది ఎక్కడ మాట అంటలేదు. ఇదిగో గంటకు ఒకటి తెమ్మేస్తుంది ఇది. ఇంక కొనాలి తప్పదు, కొనేసాం. అదిగో చెప్పలు, దాని చెప్పలు అంట, చెప్పలు కొన్నాం, ఆడుకునే చెప్పలు శుభ్రంగా. ఇది డబ్బులు ఇచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోవడం బయలుదేరాం. ఇంటికైతే శుభ్రంగా భోజనం చేసేసి ఇక్కడ సామాన్ అంతా అయిపోయింది ఇక్కడ పని. ఇదిగో మధ్యాహ్నం అన్నమాట ఇది. బోనాలు అయితే తిరుగుతున్నాయి అక్కడ. తాడిబద్దలు వేయడానికి అనుకుంటున్నారు, తాడిబద్దలు. ఆ తాడిబద్దలు ఊరంతా తిప్పుతారు. వాటితో ఏం చేస్తారంటే చెప్తా, ఇంకా ముందు ముందు చెప్తా. అట్లతో చాలా ఉంది, మొత్తం అంతా దాంతోనే ఉంది అక్కడ. మీకు ఇంకో విచిత్రం విషయం చెప్పనా, నాకు వేసవికాలంలో జలుబు చేసింది. ఇప్పుడు జలుబు వేసవికాలంలో బోనాలు కూడా వస్తాయి. ఇగో బోనాలు, ఇగో బోనాలు. తాటిబద్దలు ఊరేగింతారు, ఊరు మొత్తం తిప్పుతారు. ఆ తాడిబద్దలు అలా భుజాల మీద మోసుకుంటూ ఊరంతా తిప్పుతారు. మొత్తం ఊరంతా తిప్పి గుడి దగ్గర తీసుకెళ్తారు అనమాట తాడిబద్దల్ని. అది ఆ బోనాలు కూడా ఇదిగో చూసారు, ఇదిగో బోనాలు, గ్రామదేవతకు బోనాలు. ఊరు మొత్తం తిప్పుతారు ఆ బోనాలు. ఊరు మొత్తం తిరిగి గుళ్ళోకి అయితే వెళ్తారు. తర్వాత చూడండి అరుగు జనం వస్తున్నారు స్లో స్లోగా.
ఎండ కదా, ఎండ పడి ఏమొస్తారండి? ఇలాంటివి ఏమన్నా ఉంటే రాత్రులు పెట్టుకోవాలి, లేకపోతే పొద్దున పెట్టుకోవాలా? చెప్పండి ఎలాగన్నా. ఎవరు వస్తారు? ఎవరు వస్తారండి? ఎవరు వస్తారు? అయినా సరే కుర్రోళ్ళు వచ్చారు, పెద్దలు వచ్చారు. నాకైతే ఎక్కువ చిన్నపిల్లలు కనపడ్డారు. ఎండ గట్రా చూడలేదు ఇంకెళ్ళు. ఎంత దేవుళ్ళు కదా, దేవతలకనే ఇంక ఎండ కొండ చూడరు ఇంక మన వాళ్ళు పోతారు అంతే. దేవుడి విషయంలో అలాంటి పట్టించుకోరు ఎండని గట్టని. అయ్యో బోనాలు అక్కడ అయిపోయింది. ఇది గంగాలమ్మ తల్లి దర్శనం చేసుకోండి, మీకోసమే తీసే కష్టపడి వీడియో. ఇదిగో చూడండి, గంగ గ్రామ దేవత, మా గ్రామ దేవత. ఇగో ఈ లోపల మాట్లాడుతూనే అలా వీడియో తీస్తే వచ్చేసి బోనాలు వచ్చేసి ఇక్కడికి గుడి దగ్గరికి. అయ్యో బోనాలు ఫస్ట్ అయితే డప్పులు వచ్చాయి. ఏంటనుకుంటున్నారు? మన ఇందాక చూసాం కదా తాడి చెట్టు, తాడి బద్దలు అన్నమాట. ఒక చెట్టుని రెండు బద్దల కింద చేస్తారు. అయ్యో రెండు బద్దలు, ఒక బద్ద, అదిగో రెండో బద్ద. వీటి వెనకాల బోనాలు అయితే వస్తున్నాయి. ఇదిగో చూడండి, ఇదిగో ఇక్కడ పెడతారనమాట. అవి ఇక్కడ పెట్టి కొద్దిగా పూజలు అయితే చేస్తారు వాటికి. ఇప్పుడు ఇదిగో చూసారా, భుజాలను మోసుకొచ్చారు చూసారా. అవి గరకలు కూడా వచ్చాయి. ఇదిగో అమ్మవారి గరకలు అన్నమాట. ఇది బోనాలు మాట్లాడుతాను మాట్లాడుతాను బోనాలు వచ్చాయి. బోనాలు కూడా పట్టుకొచ్చేసారు వీళ్ళు. తీరు మరి స్టార్టింగ్ స్టార్టింగ్. సరే వీడియో చూడండి, అలా ఎంజాయ్ చేయండి. మనం మాట్లాడడానికి నాకు కూడా కష్టంగా ఉంటుంది.
మనం ఇందాక తాటి బద్దలు అయితే చూసాం కదా, ఇదిగో అవి ఇక్కడ తెస్తారనమాట. ఇక్కడ ఉయ్యాలు వేస్తారు ఇప్పుడు చూడండి. అక్కడ గొయ్యి తవ్వుతున్నారు ఆ తాటి బద్దలు పెట్టడానికి. ఆ తాటి బద్ద చూడండి చూడండి గొయ్యి తవ్వుతున్నారు చూసారా. ఇదిగో గొయ్య. ఇప్పుడు అక్కడ ఉయ్యాల కింద కడతారు, ఉయ్యాలు ఊపుతారు. మనం ఎక్కొచ్చు మనం అందులోకి ఫ్రీగా డబ్బులు తీసుకుంటారండి బాబు. ఈ రోజుల్లో ఫ్రీగా ఏమవుతున్నాయండి? ధనం మూలం మిదం జగత్, డబ్బు లేనిదే ఏమీ లేదు. ఉయ్యాలు కట్టేసినారు, ఇంకో ఊగుతున్నారు చూసారా. 20 రూపాయలు ఉయ్యాల ఊగడానికి తెలుసా. రాత్రి గుడి లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదిగో ఎంత బాగుందో చూసారు రాత్రి అయితే. నిజంగా కళ్ళు చెదిలిపోయేలా ఉంది వర్మ. వర్త్ వర్త్ లైటింగ్ మొత్తం వర్త్ వర్మ. నిజంగా మైండ్ బ్లోయింగ్ ఫెంటాస్టిక్. ఇదిగో బాబ్బా ఎంత బాగుందో గుడి లైటింగ్ మొత్తం. చూడండి చూడండి, మాటలు చెప్పలేము ఇంకా లైటింగ్.
వీడియో చూసి వెళ్ళిపోవడం కాదు, సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో అమ్మవారిని చూడండి.